అందరికీ వందనం. ఈరోజు అనగా సెప్టెంబర్ 28, 2025 సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం నంబర్ 851 సమాధానాలు చూద్దాం. ముందుగా ఒకటి అడ్డం పిల్లలకు మొట్టమొదటిగా అన్నం పెట్టే కార్యక్రమం, 5 అక్షరాలు అన్నప్రాసన సరిపోతుందండి. తర్వాత 1 నిలువు మెచ్చుకోలు, 5 అక్షరాలు. మొదటి అక్షరం మనకు ఆ వచ్చింది కాబట్టి అభినందన సరిపోతుందండి. తర్వాత 8 అడ్డం బొడ్డు తిరగబడింది, 2 అక్షరాలే. బొడ్డుకు పర్యాయ పదం వచ్చి నాభి, కానీ అది తిరగబడింది అన్నారు కాబట్టి ఇక్కడ ఎలా వస్తుందంటే భి నా అని వస్తుందండి. 8 అడ్డం. మనకు 2 నిలువు పైకొచ్చిన తండ్రి నాన్న అంటే మా కింద నుంచి రాయాలన్నమాట. ఇది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. ఇలా కొన్ని పదాలు ఆటోమేటిక్గా పూర్తయిపోతాయండి, వేరే పదాలు పూర్తి చేసేటప్పుడు కొంచెం గమనించగలరు. తర్వాత 12 అడ్డం చెదిరిన ఒక నది, 3 అక్షరాలు రావాలి. మనకు దా మొదటి అక్షరం వచ్చింది, నర్మదా నది. కానీ ఇక్కడ ఎలా వస్తుందంటే దా నా ర్మ అని వస్తుందండి. ఓకేనా. నెక్స్ట్ 10 నిలువు స్వచ్ఛమైనది మలినం లేనిది, 3 అక్షరాలు రావాలి. మనకు ర్మ 2 అక్షరంగా వచ్చింది కాబట్టి నిర్మల సరిపోతుందండి. తర్వాత 10 అడ్డం స్త్రీ సరిగా లేదు, 3 అక్షరాలు రావాలి. వనిత అయితే సరిపోతుందండి, కానీ ఇక్కడ సరిగా లేదన్నారు. ఇది ఎలా వస్తుందంటే నీ తా వ అని వస్తుందండి. తర్వాత 9 అడ్డం ఒళ్ళు పొగరు అహంకారం, 5 అక్షరాలు రావాలి. కండకావరం సరిపోతుందండి. 9 అడ్డం 5 అక్షరాలు. ఇక్కడ 3 నిలువు 100 సంఖ్య కలది, సరిగా లేదు, 3 అక్షరాలు. శతకం, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, మిగతా పూర్తి చేసేటప్పుడు అది పూర్తి అయిపోతుంది. కానీ ఎలా వస్తుందంటే మనకి ఇక్కడ శాకం త అని వస్తుందండి. 3 నిలువు. తర్వాత 13 అడ్డం నీళ్ళు పళ్ళు మొదలైనవి భుజాలపై మోయుటకు రెండు వైపులా ఉట్లున్న ఎదురుబడ్డ తిరగబడింది, 3 అక్షరాలు. అది కావడి అండి, కానీ అది రివర్స్లో రాయాలి, డి వా కా అని రాయాలి 13 అడ్డంకి. ఓకేనా. తర్వాత 4 నిలువు ప్రవర్తన, నడవడి అనే 4 అక్షరాల పదం సరిపోతుంది. ఇది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత 5 అడ్డం దిగ్గున ఆగకుండా సరాసరి 4 అక్షరాలు రావాలి. యకాయకి సరిపోతుందండి. మనం ప్రతి వారం కొన్ని 1-2 కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదా. సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం వచ్చి ఎకాఎకి. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే పద వినోదం పూర్తయిన తర్వాత నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 5 నిలువు తెలుగువారి విఖ్యాతమైన ఊరగాయ సరిగా లేదు. మనందరికి ఇష్టమైన ఊరగాయ ఆవకాయ, కానీ ఇక్కడ సరిగా లేదన్నారు. అది ఎలా వస్తుందంటే యా వా ఆ కా అని వస్తుందండి 5 నిలువు. ఓకే, తర్వాత 7 నిలువు చిల్లర దినుసులు 3 అక్షరాలు రావాలి. మనకు కి మొదటి అక్షరం వచ్చింది కాబట్టి కిరాణా సరిపోతుందండి. తర్వాత 11 నిలువు పద్ధతి పాడు లేకుండా వాదిస్తుంటే ఇలా అనడం రివాజు 4 అక్షరాలు రావాలి. అడ్డుగోలు సరిపోతుందండి. అడ్డుగోలుగా వాదిస్తున్నారు అంటారు కదా అది. ఓకేనా. నెక్స్ట్ 17 నిలువు ఉజ్జాయింపు ఒక విషయం స్థితిగతులను పరిశీలించి నిర్ణయించడం 3 అక్షరాలు రావాలి. అంచనా సరిపోతుందండి. ఉజ్జాయింపు అంటే అంచనా. తర్వాత 18 నిలువు మేని చక్కదనం 3 అక్షరాలు. మనకు లావణ్యం సరిపోతుందండి 3 అక్షరాలు 18 నిలువుకు. తర్వాత 17 అడ్డం మధ్య ఆఫ్రికాలోని ఒక దేశం 3 అక్షరాలు రావాలి. ఇది ఆటోమేటిక్గా వస్తుందండి, అంగోలా దేశం. తర్వాత 23 అడ్డం పొలం దున్నేది అటు నుంచి 3 అక్షరాలు రావాలి. పొలం దున్నేది నాగలి, కానీ మనకు రివర్స్లో రాయాలి. ఎలా వస్తుందంటే లిగానా అని వస్తుందండి 23 అడ్డం. తర్వాత 14 నిలువు వేసవి కాలంలో వీచే వేడి గాలి 4 అక్షరాలు రావాలి. వడగాలి సరిపోతుందండి. తర్వాత 16 నిలువు దిక్కు దివాణం లేకపోతే డాష్ లేదంటారు. 4 అక్షరాలు రావాలి. అతి గతి లేదంటారు. యాక్చువల్గా ఈ పదం నాకు రాలేదండి, నేను షార్ట్ పెట్టి రిక్వెస్ట్ చేస్తే నాకు వేరే వాళ్ళు చెప్పారు, వాళ్ళకు నా ధన్యవాదములు. 16 నిలువు అతి గతి. Thanks అండి. తర్వాత 15 అడ్డం తరంగం చెదిరిపోయింది. ఇది తరంగం అంటే అలా, ఇది చెదిరిపోయింది అంటే రివర్స్లో రాయాలి. లా ఆ అని వస్తుందండి, ఇది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత 20 అడ్డం నేరుగా సరిగా, 3 అక్షరాలు రావాలి. తిన్నంగా సరిపోతుందండి. ఇది కూడా నాకు వేరే వాళ్ళే చెప్పారు, ధన్యవాదములండి వారికి. తర్వాత 26 అడ్డం దూషించు, 2 అక్షరాలు రావాలి. తిట్టు సరిపోతుందండి. తర్వాత 22 అడ్డం పిండి విసిరే 2 రాళ్ళ మర విరిగిపోయింది. అంటే పిండి విసిరేది రివర్స్లో అంటే గజిబిజిగా వచ్చింది అని అర్థం అన్నమాట. ఇది ఇలా తిరుగలి, అది ఎలా వస్తుందంటే ఇక్కడ లీ రు తి గా అని వస్తుందండి. ఓకే. తర్వాత 19 నిలువు పెళ్ళి కొడుకు, 3 అక్షరాలు రావాలి. వరుడు సరిపోతుందండి. తర్వాత 22 నిలువు వనానికి కాపరి పైకొచ్చాడు. వనానికి కాపరి అంటే తోటమాలి, కానీ ఇది పైకొచ్చాడు అంటే రివర్స్లో రాయాలి. మనకి ఇక్కడ ఎలా వస్తుందంటే లిమా టతో అని వస్తుందండి. 22 నిలువు. తర్వాత 34 అడ్డం ఆకాశంలో ఇది కనపడితే అరిష్టం అంటారు. 4 అక్షరాలు రావాలి. మనకు తో మొదటి అక్షరం వచ్చింది కాబట్టి తోక చుక్క సరిపోతుందండి. తర్వాత 29 నిలువు రక్షించు కిల్లీలో వేసే ఒక దినుసు, 2 అక్షరాలే రావాలి. కాచు సరిపోతుందండి. తర్వాత 30 అడ్డం నాటు తుపాకీ, 3 అక్షరాలు రావాలి. తపంచా సరిపోతుందండి. ఇది కూడా ఈ వారం నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం అండి. తపంచా అంటే నాటు తుపాకీ అంట. తర్వాత 24 నిలువు దేవతలు పూని శివమెత్తినవాడు, 4 అక్షరాలు రావాలి. గణాచారి సరిపోతుందండి. ఇది నేను వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే చెప్పారండి, వారికి నా ధన్యవాదములు.
ఇది కూడా ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం అండి. తర్వాత 35 అడ్డం సేవకురాలు, 5 అక్షరాలు రావాలి. పరిచారిక సరిపోతుందండి. తర్వాత 31 నిలువు ఒక ప్రముఖ సరస్సు, పంప, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, మనం ఫిల్ చేయని అవసరం లేదు. తర్వాత 28 నిలువు గుంజాలు పాతి తాటాకు మొదలైన వాటితో వేసిన పై కప్పు, 3 అక్షరాలు రావాలి. పందిరి సరిపోతుందండి. తర్వాత 32 అడ్డం దిశ, 2 అక్షరాలే రావాలి. దిక్కు సరిపోతుందండి. తర్వాత 33 నిలువు పైకి డోకు, డోకు అంటే కక్కు అని, ఇది పైకి అన్నారంటే రివర్స్లో రాయాలి. కు కా కు కా అని వస్తుంది. ఇది ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి, మనం పూర్తి చేయాల్సిన అవసరం లేదు. అంతేనండి, పదవినోదం 851 పూర్తయిపోయింది. ఈ నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుందండి. మరియు ఇందులో ఏమైనా తప్పులు ఉంటే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. అక్షర దోషాలు ఉన్నా కూడా తెలియచేయండి. మరియు మీ స్నేహితులకి మీ బంధువులకి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఒక కొత్త పదాలు తెలుసుకుంటారు. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఆదివారం నేను పదవినోదం సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.